మన దేశం ఇది మన దేశం ఇది మన దేశం రన్నా, ఈ స్వర్గము కన్నా మిన్న. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. వేష భాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా, మన గతమంతా ఒకటేనన్నా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. హుసేను తండ్రి హాసిం, హాసిం తండ్రి కాసిం, కాసిం తండ్రి లతీఫ్, లతీఫ్ తండ్రి షరీఫ్, షరీఫ్ తండ్రి శంకర్. మతాలు గతాలు మారిన మన తాతలు తండ్రులు మారరురా, మతాలు గతాలు మారిన మన తాతలు తండ్రులు మారరురా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. Johnson father Jackson, father Jackson, Jackson father Jaipal, Jaipal father Jairaj, Gandhi father ఒక్కడే, గతమంతా మనదొక్కటే, గాంధీ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. మతం పేరుతో ఒకడు మత్తు భూమిని చీల్చి మారణ హోమం చేసి మానని గాయం చేసి కారెను కన్నీటి ధారలు, పారెను రక్తపు టేరులు, పారెను కన్నీటి ధారలు, పారెను రక్తపు టేరులు. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. హిమగిరి కొండలు మనవే, హిందూ సాగరం మనదే. హిమగిరి కొండలు మనవే, హిందూ సాగరం మనదే. పచ్చని బంగారు భూములు, లెక్కకు మించిన భాషలు, జమ్మూ షిల్లాంగ్ ఢిల్లీ మనవే, చెన్నై బొంబాయి బెంగాల్ మనవే. జమ్మూ షిల్లాంగ్ ఢిల్లీ మనవే, చెన్నై బొంబాయి బెంగాల్ మనవే. మనదే విశాల భారతం, బోలో వందే మాతరం. మనదే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
మా వినపడలే. మనం ఇంతవరకు పాపం ఎండలో స్వామి కూడా కాళ్ళు కాల్చుకుంటే మన కోసం ఇంత కోలాటం అన్నారు. ఆయన కోసం మనం గట్టిగా చెప్పాలా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్. ఎంత ఎండలో ఇంతమంది పిల్లలు మన హిందూ ధర్మం కోసం, మన హిందూ భవిష్యత్తు, ఇంతమంది పిల్లలు ఎండలో కాళ్ళు కాల్చుకుని ఇంతమంది వచ్చారు. వాళ్ళందరినీ కూడా మన అందరం పెద్ద, వాళ్ళకన్నా వయసులో అందరం పెద్దవాళ్ళం కాబట్టి వాళ్ళందరినీ గురువు గారి ఆశీస్సులు వాళ్ళందరికీ కూడా కలగాలి. పిల్లలందరూ కూడా ఒక్కసారి ముందుకు రావాలి. ఇప్పుడు కోలాటం ఆడిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ పక్కకు ఉండండి. కోలాటం వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ పక్కకు రండి ఒక్క నిమిషం. పిల్లలకు మనం ఇచ్చేటువంటి వాళ్ళకి ధన రూపేణా వస్తు రూపేణా మనమేమి ఇవ్వలేం. వాళ్ళకి ఇచ్చేటువంటివి వాళ్ళ జ్ఞాపకాలు మాత్రమే గురువు గారితో. ఆ జ్ఞాపకాలు వాళ్ళందరికీ మనం ఇచ్చేటువంటి విధంగా మనకు వాళ్ళని ఇవ్వవలసిందిగా, గురువు గారిని ఇబ్బంది పెట్టకుండా మనం చేయవలసిందిగా ప్రార్థన అందరికీ. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ముఖ్యంగా భద్రతా విషయంలో ఉన్నటువంటి ట్రాఫిక్ విషయంలో ఈ శోభాయాత్రకు ఇటువంటి నిర్విఘ్నంగా జరుగుటకు సహాయ సహకారాలు అందించినటువంటి మన కడప జిల్లా పోలీసు ఉన్నతాధికారులు శ్రీ జీవి అశోక్ కుమార్ గారికి మరియు డిఎస్పి గారు వెంకటేశ్వర్లు గారికి మరియు మన టూట మన చిన్నచౌక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు ఓబలేష్ గారికి మరియు చిన్నచౌక్ పోలీస్ సిబ్బంది మొత్తానికి కూడా ఆ పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మరియు వారి ఉద్యోగ జీవితంలో ఇంకా ఎన్నెన్నో ఉన్నత స్థానాలు చేరాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహాలు ఉండాలని చెప్పేసి మా బ్రాహ్మణులందరి తరపున కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా యొక్క ప్రతి ఒక్క ప్రార్థనలో కూడా మీ అందరూ కూడా ఉంటారని చెప్పి ఎన్ని ఎల్లవెల్లలా మేము తెలియజేస్తున్నాం. మా ప్రార్థనలో మీరుంటారు. మీ యొక్క సంక్షేమం కోసం, మా ప్రజల యొక్క సంక్షేమం కోసం మీరు ఎలా అయితే ఉంటారో మీ యొక్క సంక్షేమం కోసం మేము కూడా అలానే ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరియు ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులు, పురోహితులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ రవాణా నిమిత్తం బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడి నుంచి కూడా మన విశ్వప్రియ కళమంది దగ్గరికి అందరూ కూడా ఆ బస్సులో ఎక్కి కూర్చొని మిమ్మల్ని ఆల్రెడీ ఇబ్బంది పెట్టాము, ఇంకా ఇటు బయలుదేరి ఇంకా ఇబ్బంది లేకుండా మీరు అతి త్వరగా ట్రాఫిక్ ఉంది, మీకు మనం ఇందాకే చెప్పాను, బ్రాహ్మణులు అంటే ఎవరిని ఇబ్బంది పెట్టమని చెప్పేసి దానికి నిలబెట్టుకొని మనం అందరం కూడా బస్సు కూడా కొంచెం ముందుకు వెళ్ళి పెట్టుకోండి. అందరూ కూడా బస్సు ఎక్కేసి త్వరగా మనం ఉన్నటువంటి విష్ణుప్రియ కళ్యాణం దగ్గర వద్దకు వెళ్ళవలసిందిగా ప్రార్థన. కొంచెం గురువు గారికి దారి వదలాలి, ఇబ్బంది పెట్టద్దండి. రామకృష్ణ కొంచెం కారు ముందు పెట్టుకోండి. Radha Manohar Das గారికి కొంచెం దారి ఇబ్బంది వదలండి, దారి వదలండి అమ్మా కొద్దిగా.
వెనక్కి కూడా ఉంది, వెనక్కి వెనక్కి పోతాలే, అది షేడ్ చేసి.
బాగుందా?
తొందర పంపాలి నన్ను.